వహించినటువంటి సోదరులు, మాజీ శాసనసభ్యులు, తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు శ్రీ పల్లా శ్రీనివాసరావు గారు, నేటి మన ముందున్నటువంటి మన యువ నేత, మనందరి అభిమాన గుండెల్లో ఉన్నటువంటి నాయకులు శ్రీ naralokesh బాబు గారు, ముఖ్య అతిథిగా వచ్చిన వారికి, గౌరవనీయులు మన విశాఖపట్నం పార్లమెంట్ సమన్వయకర్త తెలుగుదేశం పార్టీ శ్రీభరత్ గారు, వేదికపై ఆసీనులైనటువంటి కార్పొరేటర్లు, గౌరవ పెద్దలు అందరికీ హృదయపూర్వక నమస్కారం. ప్రత్యేకంగా తెలుగుదేశం పార్టీతో అభిమానం పైన, చంద్రబాబు నాయుడు గారితో అభిమానం పైన, లోకేష్ బాబు గారి పైన అభిమానంతోనే మండు టెండలు లెక్క చేయకుండా వేలాది మంది హాజరైన మీ అందరికీ తెలుగుదేశం జనసేన పార్టీ కుటుంబ సభ్యులకి హృదయపూర్వక నమస్కారం. ఇది గాజువాక, ఇది వైసీపీ వాళ్ళకి అడ్డాలాగా విశాఖపట్నాన్ని చూస్తా ఉన్నారు. ఇందాక శ్రీనివాస్ గారు చెప్పారు, నేను కొద్ది ముందుకెళ్తా. నాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గత ప్రభుత్వంలో 2018లో 30 సంవత్సరాల నుంచి గాజువాక నడిబొడ్డున ఉన్నటువంటి హౌస్ కమిటీ సమస్య పైన 7,232 మందికి ప్రగతి మైదానంలో పట్టాలు ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు. పట్టాలు ఇస్తే 301 జీవో నెంబర్ ఇస్తే చంద్రబాబు నాయుడు గారి పేరు వస్తుంది, తెలుగుదేశం పార్టీ పేరు వస్తుందని ఇప్పుడు వచ్చినటువంటి వైసీపీ ప్రభుత్వం పట్టించుకోకుండా ఉండిపోయింది. దాని వలన అనేక మంది పేదవాళ్ళు, పెద్దలు, చిన్నోళ్ళు, పిల్లలు పెళ్లి చేసుకుందామన్నా, పిల్లలు చదివించుకుందామన్నా వాళ్ళకి ఆ భూమి మీద హక్కు లేకుండా పోయింది. మేము అడుగుతా ఉన్నాం, మళ్ళీ దానికి అదనంగా 71 అనేటువంటి జీవో నెంబరు మొన్న ఈ మధ్యన దిగిపోతామని తెలుసుకొని, ప్రజలు తిరస్కరిస్తారని తెలుసుకొని మళ్ళీ ఇచ్చారు. ఎవరికి పేరు వచ్చినా పర్వాలేదు, ప్రజలకు పేరు రాకుండా ప్రజలను ఇబ్బంది పెట్టడం మంచిది కాదని చెప్పి ఇక్కడ ఉన్న నాగిరెడ్డితో పాటు వైసీపీ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. నీకేమైనా ఉంటే చంద్రబాబు నాయుడు గారి పేరు వస్తుందని భయం ఉంటే నువ్వు అంతకంటే మంచి చేయి, అంతేగాని ఆయన చేసిన దాన్ని నువ్వు ఆపడానికి నీకు దిక్కులేదు, దమ్ము లేదని చెప్పి తప్పని చెప్పి మనం చేస్తా ఉన్నా. స్థానిక శాసనసభ్యుడు కర్ణంగా మొదలుపెట్టారు నీ జీవితం. హౌస్ కమిటీ సంగతి అంతా తెలియాలి, ఎందుకు చేయలేకపోతున్నావు? ఇప్పటికి 7,232 కిలో ఇళ్ల పట్టాల్లో కేవలం 4,600 మాత్రమే రిజిస్ట్రేషన్ అయ్యాయి. మిగతావన్నీ ఎందుకు అవ్వట్లేదు? ఎందుకు మీ ఇబ్బంది? పేరేది కావాలంటే తీసుకోండి, కానీ ప్రజలు ఇబ్బంది పెట్టద్దు. మరోపక్క గంగవరం పోర్టు నాడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు మత్స్యకారులకి ఉపాధి కల్పిస్తాం, ఈ చుట్టుపక్కల పోర్టు వస్తే ఉపాధి వస్తుంది అనే ఉద్దేశంతో ఎకరా ఒక రూపాయికి ఇచ్చారు భూమి, ఎకరా ఒక రూపాయికి ఇచ్చి గంగవరం పోర్టు నిర్మిస్తే ఇవాళ దాన్ని జగన్మోహన్ రెడ్డి దాన్ని కాజేశాడు. జగన్మోహన్ రెడ్డి ఎంత కాజేశాడు? తన మనుషులు పంపించి గంగవరం పోర్టు విలువెంతో అంచనా వేయించారు. 1800 కోట్ల రూపాయలు. 1800 కోట్ల రూపాయలకి కేవలం 580 కోట్ల రూపాయలకి తన తాలూకా మనుషులు అంబానీ చేత కొనిపించాడు, అదానికి కొనిపించాడు. దాంట్లో నేరుగా 1200 కోట్ల రూపాయలు తాడేపల్లి ప్యాలెస్కి పోయినాయి, జగన్మోహన్ రెడ్డి ఖాతాలో పడ్డాయి. కానీ మాకు పోర్టు వస్తే ఉపాధి కలుగుతుందని చూస్తున్న మత్స్యకారులు, మాకు పోర్టు వస్తే మాకు మా తల్లిదండ్రులు మా తలరాత మార్చలేకపోవచ్చు, కానీ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన పోర్టు వల్ల మా తలరాత మారుతుందని అనుకుంటే దిక్కుమాలిపోయినటువంటి ప్రజలైపోయాం. ఈరోజు జనసేన తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది. వచ్చిన వెంటనే పెద్దలు లోకేష్ బాబు గారు వారి నాయకత్వంలో, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో గంగవరం పోర్టు అమ్మేసినటువంటి ప్రక్రియని మళ్ళీ లేవదీస్తాం, పరిశీలిస్తాం. అది ప్రజల సొమ్ము తినడానికి వీలు పడదని ఈ సందర్భంగా మన యువనేత సమస్యలు తెలుసుకోవడానికి 3200 కిలోమీటర్లు దాదాపు నేరుగా బస్సు మీద వెళ్ళిపోతుంటాడు జగన్మోహన్ రెడ్డి ప్రజల సమస్యలు తెలుసుకోవడానికి. కానీ శక్తి యుక్తి పెట్టి నేనున్నాను, ఈ రాక్షస ప్రభుత్వాన్ని తగిలికొట్టడానికి నేనున్నాను, తెలుగుదేశం పార్టీకి అండగా నేనున్నాను, తెలుగుదేశాన్ని ఆదరిస్తున్నటువంటి యువతకి, బలహీన వర్గాలకి, బడుగు వర్గాలకి అని చెప్పి పాదయాత్ర ద్వారా తెలుసుకున్నారు, సమస్యలు తెలుసుకున్నారు. సమస్యలు తెలుసుకోవడంతో పాటు ఈ రాష్ట్రంలో వారు తెలుసుకున్న దాంట్లో 1,50,000 మంది గ్రాడ్యుయేట్లుగా ప్రతి సంవత్సరం ఆరు ఎంబీఆర్, బిఏ, బీటెక్లు, ఎంటెక్లు చేసి బయటకు వస్తే ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత కేవలం 8% మందికి ఇక్కడ ఉద్యోగ అవకాశాలు దొరుకుతున్నాయి ఈ రాష్ట్రంలో. అందుకని ఏ ఊర్లో చూసినా, ఏ ఇంట్లో చూసినా ఒక మనిషి ఖచ్చితంగా ఇతర రాష్ట్రాల్లో ఉపాధికి వెళ్ళిపోయిన వాళ్ళే. అది జగన్మోహన్ రెడ్డి గారి పాలన. అందుకే భగవంతుడి దయ వల్ల, మీరందరూ దయ వల్ల అక్కడ చూసాం సిద్ధం సిద్ధం దేనికో సిద్ధం. వైసీపీ బంగాళాఖాతంలోకి వెళ్ళిపోవడానికా? దేనికి సిద్ధం? లేకపోతే నువ్వు బెంగళూరు పారిపోవడానికా తాడేపల్లి ప్యాలెస్ వదిలేసి? లేదా దేనికి సిద్ధం నువ్వు? ఇంకా అవినీతి చేసుకోవడానికా? నీ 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 సిద్ధం నువ్వు నీ అనుచరులు బంగాళాఖాతంలో పోవడానికి ఇంకా 2 నెలలు మాత్రమే ఉందని చెప్పి మనం చేస్తూ, మరి తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు తోడుగా పవన్ కళ్యాణ్ గారు కలిసి వాళ్ళిద్దరు నాయకత్వంలో, లోకేష్ బాబు గారి నాయకత్వంలో రెండు పార్టీలు ప్రభుత్వం రాబోతుంది. ఆ ప్రభుత్వం ద్వారా ఇప్పటికే వేసినటువంటి డబ్బు, దోసుకున్నటువంటి డబ్బు, దాచుకున్నటువంటి డబ్బు, వైసీపీ నాయకులు ఆక్రమించినటువంటి భూములు అన్ని పక్కాగా లెక్క ఉంది. ఆ లెక్క కరెక్ట్ గా తీరుస్తాం. పక్కాగా లెక్క ఉంది మా దగ్గర. ఆ లెక్క పక్కాగా తీసి మీ అందరికీ బుద్ధి చెప్పే రోజు వస్తుంది. జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ రెండు అధికారంలోకి రాబోతున్న పార్టీలు కనుక మీరు ఇప్పటికైనా అధికారులు ఎవరైతే ఆ పక్క కాస్తున్నారో ఇప్పుడిప్పుడే మారారు. ఎందుకంటే మనకి ప్రజాస్వామ్యం నాశనం చేసినట్టు చంద్రబాబు నాయుడు గారిని జైలు పెట్టినప్పుడే ప్రజాస్వామ్య విలువలు పోయినాయి. ప్రజాస్వామ్య పరిరక్షణ గురించే కలిసాం జనసేన, తెలుగుదేశం పార్టీలు. ప్రజాస్వామ్యం రక్షించాలనే ఒక పక్క వ్యవస్థ, ప్రభుత్వ వ్యవస్థల్ని పూర్తి స్థాయిలో మీ జేబు సంస్థలు వాడుకొని వాటిని నిర్వీర్యం చేస్తే వాటిని కాపాడాలని లోకేష్ బాబు గారు వారి నాయకత్వంలో శంఖారావం కానీ యువగళం కానీ రాష్ట్ర వ్యాప్తంగా చేసి చూశారు. దాంతో మనందరికీ జోష్ నింపారు. మనం అందరమే తెలుగుదేశం, జనసేన పార్టీ శ్రేణులు రెండు కలిపి వైసీపీ శ్రేణుల్ని, వైసీపీ నాయకుల్ని బంగాళాఖాతంలోకి పరిగెట్టించే వరకు మనం పోరాడదామని చెప్పి భావిస్తూ నాకు ఈ మంచి అవకాశం ఇచ్చినటువంటి శంఖారావం సభలో లోకేష్ బాబు గారికి, శ్రీనివాసరావు గారికి హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై జనసేన.